ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. దినచర్యల్లో ఆరోగ్యానికి దోహదపడే రోజు వారి కార్యక్రమాలు ప్లాన్ చేసుకోవాలి. మానవ జీవితకాలం తక్కువనే చెప్పుకోవచ్చు. నలభై సంవత్సరాల వయసు దాటితే బీపీ, షుగర్, కీళ్ల నొప్పులు, గుండె సంబంధిత వ్యాధులు, రకరకాల జబ్బుల బారిన పడుతున్న జనాలు. ఆహార అలవాట్లు, నియమిత కాల వ్యాయామం, ధ్యానం, పేదలకు సహాయం, ఇలా పలు రకాల పనులు చేస్తూ జీవితకాలాన్ని కాపాడుకుంటూనే ఉంటుంటారు. దేశీయ వ్యవసాయం, దేశీయ ఎరువులు, ఏండ్ల ఎడ్లకు ఆవులకు మేత, పంటలను కాలానికి అనుగుణంగా పంటలను సేంద్రియ పద్ధతుల ద్వారా పండించడం శ్రమతో ఖర్చుతో కూడుకున్న పని. బజారులో సేంద్రియ వ్యవసాయ పంటలకు ఇప్పుడు జనాల్లో ఆసక్తి చాలా పెరిగింది. కారణం ఆరోగ్య సమస్యలు పెరగడం. వంటల్లో వాడే నూనె ఫ్యాక్టరీలో తయారు చేసినవి. ఇప్పుడు సేంద్రియ పద్ధతి గానుగ నూనె వాడకం పెరిగింది. పోషకాలు, లవణాలు, విటమిన్లు, పీచు పదార్థాలు ప్రకృతి సిద్ధంగా అన్ని మిశ్రమాలు కలిగి ఆరోగ్యానికి ఎంతో మేలుకరంగా రోగ నిరోధక శక్తి, ఆలోచన శక్తి, శరీర కాంతి, వెంట్రుకల పెరుగుదల, శారీరక పుష్టి, మానవ శరీరానికి అండగా ఉన్న విషయం వివిధ ప్రయోగాల ద్వారా నిరూతమై నిరూపితమైన కారణంగా అందరికీ నమ్మకం కలగడంతో గానుగ నూనె వాడుకలో చెక్క గానుగ నూనె అది సేంద్రియ పంటలకు గిరాకీ పెరిగిందని పలు రకాల విశ్లేషణల ద్వారా తెలుస్తున్నది.